దైవ దర్శనానికి వచ్చిన మహిళపై సామూహిక అత్యాచారం దురదృష్టకరమని multi zone two I G Satyanarayana అన్నారు. ఘటన జరిగిన స్థలాన్ని ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్తో కలిసి ఆయన సందర్శించారు. ఏడుగురు నిందితులను అరెస్ట్ చేసి విచారిస్తున్నట్లు చెప్పారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా నిందితులకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఆలయ ప్రాంగణాల్లో మద్యం, మత్తు పదార్థాలు అమ్మితే ఉపేక్షించబోమని హెచ్చరిస్తున్న మల్టీజోన్ టూ ఐజీ సత్యనారాయణతో మా మహబూబ్ నగర్ జిల్లా correspondent Pradeep face to face.
దైవ దర్శనానికి వచ్చిన మహిళపై ఏడుగురు పైశాచిక అత్యాచారం చేసిన ఘటన nagar kurnool జిల్లాలో చోటు చేసుకుంది. అయితే దీనిపై multi zone two I G Satyanarayana గారు ఈరోజు ఆ స్పాట్ను విజిట్ చేశారు. వారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏడుగురు గ్యాంగ్ రేప్ ప్రాశస్త్యం ఉన్న దేవస్థానం ఎలా చూస్తారు?
డెఫినెట్లీ చాలా అత్యంత దాష్టికమైన దురదృష్టకరమైన సంఘటన అండి ఇది. ఎంతో భక్తిభావంతో మొక్కులు తీర్చుకోవాలని ఎంతో రిమోట్ ఏరియాలో నాగర్ కర్నూలులో ఉరుకొండ మండలం ఉరుకొండ పేట ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కాకుండా ఉమ్మడి నల్గొండ చుట్టుపక్కల కొన్ని ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు రాత్రిపూట అఖండ భజన, సుందరకాండ పారాయణం, అదేవిధంగా చాలీసాలు, హనుమాన్ చాలీసాలు పఠించుకుంటూ ఉదయం హారతితో వాళ్ళు హైదరాబాద్కి వీళ్ళు వెళ్ళే నేపథ్యంలో ఇటువంటి సంఘటన చాలా సీరియస్గా ప్రభుత్వం, పోలీస్ శాఖ తీసుకుంది. కేవలం ఒక ఇద్దరు జంట వాళ్ళు అను అనుమానాస్పదంగా ప్రవర్తించిన బిహేవియర్ని ఈ క్రిమినల్స్, సైకోలు అదునుగా తీసుకుని ఇంత పాశవిక దుశ్చర్యకు పాల్పడ్డారు. దీన్ని చాలా సీరియస్గా తీసుకుని ఎస్పీ గారు ఇమీడియట్గా ఏడుగురిని అదుపులో తీసుకోవడంతో పాటు ఆల్మోస్ట్ ఆల్ దర్యాప్తు కూడా నైంటీ పర్సెంట్ పూర్తి అయిపోయింది. సాంకేతిక ఆధారాలు, నేరస్థల సంఘటన, అదేవిధంగా సీసీ ఫుటేజీలు, వాళ్ళ కాల్ డీటెయిల్స్, ఎవరెవరిని ఎప్పుడు పిలిచారు, రేపు పాశవిక గ్యాంగ్ రేప్ అయిన తర్వాత కూడా టెంపుల్కి వెళ్ళి బెదిరించారు. లాస్ట్లో కుదర ఆర్గ్యుమెంట్ చేసి రివోల్ట్ అవడంతో ఈ చెప్పుద్దు ఎక్కడ చెప్పుద్దు అనే ఉద్దేశంతో పర్టికులర్లీ టెంపుల్లో పనిచేసే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ ఆ అమ్మాయి బిహేవియర్తో పాటు ఆర్గ్యుమెంట్ చేసే ఆ కదలికల్ని ఎస్పీ గారు సీసీ ఫుటేజీలతో ఇమీడియట్ పట్టుకోవడం, దాన్ని కేసు ఇమీడియట్గా డిటెక్ట్ చేయడం జరిగింది. ఇటువంటి పునరావృతం కాకుండా చాలా కఠినాతి కఠినంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఈ యొక్క కేసుని ట్రయల్ చేసి వీళ్ళకి పాత కేసులన్నీ ఇన్వాల్వ్ అయిన సంఘటనలన్నీ కూడా పొందుపరిచి వీళ్ళపై కఠిన చర్యలు తీసుకోవడానికి పోలీస్ శాఖ నిర్ణయం తీసుకుంది.
ఒకవైపు కొత్త పోలీస్ స్టేషన్ స్ట్రెంత్ కూడా తక్కువ ఉంది, దానివల్లనే ఇటువంటి ఘటనలు ఈ రిమోట్ ఏరియాలో జరుగుతున్నాయి. అంటే స్ట్రెంత్ ఏమైనా జిల్లాలో ఇటువంటి పోలీస్ స్టేషన్ కూడా చాలా ఉన్నాయి, అక్కడ ఏమైనా స్ట్రెంత్ పెంచే ఆలోచనలో ఉన్నారు?
డెఫినెట్గా పెంచుతామండి. యాక్చువల్గా రీసెంట్గా రిక్రూట్మెంట్ అయినాక చాలామంది కానిస్టేబుల్స్ కొత్తగా చేరారు. మీరు అన్నట్లు కొన్ని గ్రామీణ వాతావరణంలో, సిటీస్లో ఎక్కువగా క్రైమ్ రేట్ పెరగడం, లా అండ్ ఆర్డర్ బందోబస్తులు, ఈ ప్రొటెస్టులు వీటిల్లో ఉండటంతో పాటు ఎక్కువ టౌన్స్కి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. మీరు అన్నట్లు రూరల్ ఏరియాలో కూడా ప్రతి కూడా ఇంపార్టెంటే. క్రైమ్ అంటే ఎక్కడైనా క్రైమ్ ఒకటే. రిమోట్లో ఇంకా రిమోట్లో ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎటువంటి చర్యలు నిందితుల మీద తీసుకోబోతున్నారు? ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా వారిపై ఎలాంటి సెక్షన్లు పెట్టారు?
డెఫినెట్గా అన్ని నాన్ బెయిలబుల్ కేసులు. గ్యాంగ్ రేప్ అంటే చాలా సీరియస్ క్రైమ్, చాలా సీరియస్ క్రైమ్, చాలా అత్యంత ఎక్కువగా అంటే టాప్ మ్యాక్సిమం పనిష్మెంట్ వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కూడా అతి త్వరితగతిన ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఎస్పీ గారి పర్యవేక్షణలో డిఎస్పీ దర్యాప్తు చేస్తున్నారు. మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు లేకపోతే దుశ్చర్యలు చేయాలంటే భయపడే విధంగా న్యాయపరంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా అన్ని సాంకేతిక ఆధారాలు అన్నీ కూడా చేర్చి చర్యలు తీసుకుంటాం. ఇటువంటి సంఘటనలు జరగకోకుండా ఇటు ఎండోమెంట్స్, ఇటు భక్తులతో సంఘీభావంతో కోఆర్డినేషన్తో పెట్రోలింగ్ పెంచి ఈ రిపీట్ కాకుండా చూసుకునే బాధ్యత కూడా మాది.
ఏదైతే ఇటువంటి సంఘటనలు జిల్లాలో కాకుండా రాష్ట్రంలో ఎక్కడ జరగకుండా కఠినాతి చర్యలు తీసుకుంటామంటూ నిందితులపై పోక్సో చట్టం లాంటి చట్టాలు ఇటువంటి సంఘటనలు చేయాలంటే కూడా భయపడే విధంగా చర్యలు ఉంటాయని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రదీప్, ఊరుకొండ నుంచి.